ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవి కోకో కాయలు, మీకు తెలుసా? వీటితో చాక్లెట్లు తయారవుతాయంట, క్రీమ్ తయారవుతుందంట. మరి నాకైతే తెలియదండి, ఈ మధ్యకాలంలో నాకు తెలిసింది. మాకు తెలిసిన వారు మరి తోటలో ఉన్న వారు ఉన్నప్పటికీ కూడా మరి ఈ కాయలతో ఇలా తయారవుతాయి అనేది నాకైతే తెలియదు. చక్కగా మరి నేను నా తోట అండం సరే నేను తీసుకొస్తానని ఆ అమ్మాయి చెప్పటం చక్కగా తీసుకొచ్చిందండి. మరి అయితే కాయలు చూసారా, చూస్తుంటే చాలా ఏదో ఏదో మంచి పళ్ళు తినేయచ్చు అనేటట్టున్నాయి కదా. కానీ అందులో గింజలు ఉంటాయండి. ఆ గింజలు ఎండబెడతారు. ఎండబెడితే ఎలా వస్తాయో చూపిస్తాను మీకు.
ఇలా ఉంటాయి. తర్వాత ఇప్పుడు చుట్టూ
ఇలా ఉంటాయండి. అంటే ఇవి ఎండినాయి కాబట్టి ఈ కలర్లో ఉన్నాయి. చాక్లెట్ ఎలా ఉంటుంది అలానే కదా కలర్ ఉంది. అవునండి. ఇప్పుడు ఇందులో ఎలా ఉంటాయో కలరు చూద్దాం. కానీ ఇవంట అదే తినటానికి చాలా బాగుంటాయంట. గింజలైతే మిగిలిపోతాయి. దాని ఒక దూసు ఉంటుంది కదా, దానివల్ల ఒంటికి మంచి సలవ చేస్తుందట, నొప్పులు తగ్గుతాయంట, తింటారంట. అయితే మరి ఒక కాయ మేము పగలగొట్టడం, అది ఒక పంచదార పాకంలాగా వచ్చిందండి. అది చాలా బాగుందన్నమాట, ఒక జాములాగా. అది తింటారో అత్తయ్య అని మా మేనగోడలు చెప్పింది. ఇప్పుడు మీకు కాయ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు చక్కగా దాన్ని ఓపెన్ చేసి చూపిస్తానండి. అదిగోనండి, చూసారా ఆ గింజలు అన్నమాట. ఒకసారి గింజలు కూడా తీయమ్మా. అవిగోనండి గింజలు చూసారా ఎలా ఉన్నాయో. ఇదిగోనండి ఈ గింజలే ఆ గింజలు, ఆ గింజలు ఈ గింజలు అన్నమాట. ఎండిన తర్వాత ఇలా ఉంటాయి ఇవి. అవి కిలో లెక్కన అమ్ముతారంటండి, కొనుక్కెళ్తారంట. అక్కడ తయారవుతాయి. ఇలా ఉంది. ఇవి ఇలా ఉంటాయని నాకు ఇప్పుడు వరకు తెలీదు. ఇది విధానం ఎలా చేస్తారనేది నాకు మాత్రం తెలియదండి. మీకు కనుక తెలుసుంటే మాకు కామెంట్ పెట్టండి, మరి మాకు కూడా తెలుసుకోవాలని ఉన్నది. చూసారా గింజలు ఎలా ఉన్నాయో చూడటానికి. అవి చక్కగా మనం అది సీతాఫలం తింటాం కదా, అలాగా తినొచ్చు. మంచి స్వీట్ ఉంది, మంచి కొంచెం అదేనండి మనం ఒక కొంచెం లెమన్ కలిపినట్లు చాలా బాగుంది. కానీ ఆరోగ్యమట నాకైతే తెలీదు. చూసారా, అవి చూస్తే ఏదో వాడుకునే కప్పుల్లాగా కూడా ఉన్నాయి. ఇవిగో కాయలు ఇవి,
ఇదేంటి ముగ్గులకాయ అంటే అసలు మనం పగలగొట్టలేం.
ఇదిగో ఇవిగోనండి. ఇవి ఒక్కటి నేను మరి చెప్పారు, మరి ఒక కాయ పగలగొట్టాం కాబట్టి దాని దూసొచ్చింది కాబట్టి నోట్లో పెట్టుకుని చూడటం జరిగింది. ఇది అన్నట్టుగా ఇది మామూలుగా నేను కూడా తిని చూపిస్తా.
చాలా బాగుందండి రుచి అనేది చాలా బాగుంది. అంటే ఇవి తర్వాత ఇలా అంటే మనం ఏదో తింటే మంచిదంటే ఈ తినటానికి అమ్మరు. ఇలాగా ఈ గింజలు చాక్లెట్ తయారవడానికి మాత్రమే కిలోల లెక్కన అమ్ముతారట. ఇవన్నీ పగలగొట్టేసి ఒక దాంట్లో వేసేసి ఉంచుతారట. అది కొంచెం పాడైపోయినట్లుగా వస్తే స్మెల్ కూడా పెద్ద బాగోదు. అవి తర్వాత గింజలైతే వాడుకుంటారు కాబట్టి అలా మగ్గబెడితేనే అసలు మనకి అలా తయారవుతాయంట. కానీ ఇలా తింటేనండి సీతాఫలం కన్నా రుచిగా ఉంది, చాలా బాగుంది. నాకు తెలియదండి, మా మేనకోడలు చెప్పింది ఇలా తింటారు అత్తయ్య చాలా బాగుంటుంది అని. లంక ప్రదేశాలు ఉంటాయండి మాకు ఇటు చేసి, అక్కడ మాత్రమే లభిస్తాయి. ఎందుకంటే ప్రత్యేకంగా తోటలు ఉంటాయన్నమాట. మొన్నసారి నేను గింజలు కూడా పెట్టాను, అవసరం అనుకుంటే చూడండి, ఎక్కడో ఉంటుందండి వీడియో. చూశారు కదా, ఈ గింజలు ఇలా అవుతాయన్నమాట. ఇవి లోపల కూడా చిన్నడు ఇది పగలగొట్టు కొంచెం లోపల సేమ్ టు సేమ్ చాక్లెట్ లాగే ఉంటుంది.
చాక్లెట్.
ఇవిగోనండి గింజలు తీస్తే అవి అంటే వేయించామనుకోండి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, సేమ్ టు సేమ్ ఎలా ఉంది, చాక్లెట్ కలర్లోనే ఉంది కదా. ఇది ఇలా ఉంటుంది అన్నమాట పప్పు లోపల. ఇది వేయించి ఏదో చేస్తారటండి, నాకైతే తెలీదు, మీకు తెలిస్తే చెబుతారని అనుకుంటున్నాను. చూసారు కదా, నచ్చింది కదా. ఇయ్యానండి కోకో కాయలేమే, ఒక కాయలు చూసారు కదా. ఇవి అంటాం కూడా నాకు తెలియదండి, వాడుక భాషలో మాకు తెలియదు అట్లా. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.